Hi friends, welcome back to Bhavani Styles and Vlogs అండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మరొక మంచి కలెక్షన్, మంచి ఆఫర్ అండి. 1+1 ఆఫర్ అండి. 1+1 ఆఫర్ అండి. అసలు ఈ ఆఫర్ని ఎవ్వరు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు మీకు చూపిస్తున్న శారీ వచ్చేసి గోల్డెన్ టిష్యూ శారీ అండి. శారీ ఓవరాల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. గోల్డెన్ టిష్యూ శారీ అండి. 1+1 ఆఫర్ శారీస్ అండి. దీని కాస్ట్ వింటే మీరు షాక్ అవ్వాల్సిందేనండి. జస్ట్ 1200 అండి. 1200 పెట్టి ఈ శారీ తీసుకుంటే మీకు ఆఫర్ వస్తుందండి. 1200 రూపీస్ ఈ శారీ అండి. 1200 రూపీస్ ఈ శారీకి. మీకు ఈ శారీ కొన్న వాళ్ళకి ఇంకొక శారీ ఉచితంగా వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్ అండి. మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. శారీలో ఎక్కడ ప్లెయిన్ క్లాత్ అయితే రాదండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. సూపర్గా ఉంటుంది శారీ. మనకి కింద బుట్టి చూడండి, ఇట్లా వైట్ గోల్డెన్ టిష్యూ శారీ అండి. మీకు ఓవర్ వ్యూ కూడా చూడండి, చాలా చాలా బాగుందండి. నేను కట్టుకున్న పిక్ కూడా యాడ్ చేస్తాను. ఈరోజు మీకు 1+1 ఆఫర్లో వచ్చింది కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవ్వరు ఈ శారీని మిస్ చేసుకోమాకండి. ఇది పళ్ళు పార్ట్ అయితే వస్తుంది. చాలా చాలా అస్సలు ఇంకా మీకు ఎక్కడ ప్లెయిన్ క్లాత్ రాదండి. టిష్యూ శారీస్ అంటే అందరూ ప్లెయిన్ క్లాత్ వస్తుందంటారు, కానీ దీనికైతే ఎక్కడ ప్లెయిన్ క్లాత్ లేదండి. శారీ అంతా చూడండి, మీకు వీడియోలో కలర్ షేడ్ తక్కువ పడుతున్నట్టుంది, కానీ ఇది గోల్డెన్ టిష్యూ శారీ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా టూ గుడ్ అండి. చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా చూడండి, మీకు ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది. బ్యాక్ వ్యూ చూపిస్తున్నాను చూడండి. కొంతమంది బ్యాక్ కూడా చూడండి, ఇలా ఉంటుంది. ఎక్కడ పట్టుకొని రావడం అలా ఏమి ఉండదండి. శారీ మాత్రం చాలా చాలా అస్సలు నిజంగా అండి, ఈ శారీ ఎవ్వరు మిస్ చేసుకోకండి. నన్ను అడిగితే సూపర్ హిట్ శారీ అని చెప్తాను. ఈ శారీ మీరు తీసుకుంటే మీకు ఈ శారీ ఫ్రీగా వస్తుంది. ఈ శారీ కొన్న వాళ్ళకి ఈ శారీ ఫ్రీగా వస్తుంది. శారీ ఇది ఫ్రీగా వచ్చే శారీ క్వాలిటీ బాగోదేమో అనుకుంటారేమో ఫ్రెండ్స్. జార్జెట్ శారీ అండి, టూ గుడ్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 350 రూపీస్ సేల్ చేసిందండి. వీటిలో 150, 250 కూడా ఉంటుందండి. ఈ క్లాత్ అది కాదండి, ఇది ఫస్ట్ జార్జెట్ శారీ అండి. ఈ శారీ లవ్ షేప్ వస్తుంది. మన కలెక్షన్లో చాలానే సేల్ చేసాం. వీటికి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, సూపర్గా ఉంటుందండి. ఇది పళ్ళు పాట అయితే వస్తుంది ఈ శారీ కూడా. అసలు ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోకండి.
ఇలా పళ్ళు పాటు వస్తుంది నీకు, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎవరైతే గోల్డెన్ టిష్యూ శారీ తీసుకుంటారో వాళ్ళకి ఈ శారీ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. గోల్డెన్ టిష్యూ శారీ తీసుకున్న వాళ్ళకి మీకు ఈ హార్ట్ షేప్ శారీ అనేది ఫ్రీగా వస్తుంది. ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోకండి. ఎలా బుక్ చేసుకోవాలి అంటారా ఫ్రెండ్స్? మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ ఇలా తీయండి. గోల్డెన్ టిష్యూ శారీ ప్లస్ ఈ శారీని రెండు స్క్రీన్ షాట్ తీయండి. 1+1 ఆఫర్ అని చెప్పండి. 9392079962కి అయితే పిన్ చేయండి. మీరు బుక్ చేసిన శారీ 1 వీక్కి మీకు కొరియర్ అయితే రిసీవ్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు గమనించండి, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ అండి. ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ వాట్సాప్లోకి వచ్చి క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఇవ్వండి మేడం అంటారు, కానీ లేదండి. మన కలెక్షన్లో మీ అందరి రిక్వెస్ట్ మేరకు నెక్స్ట్ ఖచ్చితంగా క్యాష్ ఆన్ డెలివరీ ఇవ్వడానికి ట్రై చేస్తా. ప్రజెంట్ అయితే cash on delivery available. Collection మాత్రం టూ గుడ్గా ఉంది. ఈ ఆఫర్ ఎవరు మిస్ చేసుకోమాకండి. బంపర్ సేల్, బంపర్ సేల్ అని కూడా చెప్తాను. నేను అయితే ఈ శారీకి బ్లౌజ్ మనకి ప్లెయిన్గా చాలా బాగా వస్తుంది బ్లౌజ్. నేనైతే ఇలా డిజైనర్గా కుట్టించుకున్నానండి. మీరు కూడా కావాలంటే ఇలా డిజైనర్ బ్లౌజ్గా అయినా కుట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంది. పఫ్ హ్యాండ్స్ పెట్టి నేను పిక్ కూడా యాడ్ చేశాను చూడండి. తంబైల్ డిజైన్లో నేను కుట్టించినది కూడా. నాకైతే చాలామంది రిక్వెస్ట్ చేశారు పెళ్ళిలో వేసుకుంటే ఈ శారీ వీడియో ఇప్పుడు వీటిని స్టాక్ని రీస్టాక్ చేశానండి. ఈ స్టాక్ రీస్టాక్ అయింది. అది మీకు బంపర్ ఆఫర్లో ఇవ్వాలని నేను ఈ ప్లాన్ అయితే వేశాను. బంపర్ ఆఫర్ కోసం మాత్రమే మీకోసం ఇన్ని రోజులు ఆగాను. ఈ వీడియో ఎవరు మిస్ చేసుకోమాకండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ చేయండి. Thank you for watching friends. ఇలాంటి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Bye friends.